Biggboss season 9 weekend ఎపిసోడ్లో కింగ్ నాగార్జున గారు ఒక్కో కంటెస్టెంట్ దుమ్ము దులిపేశారట. ఇందులో భాగంగానే కింగ్ నాగార్జున గారు కళ్యాణ్తో మాట్లాడుతూ, కళ్యాణ్ నువ్వు ఒక సోల్జర్వే కదా biggboss హౌస్కి రాకముందు అని అడిగితే అవును సార్ అని చెప్తే, సరే నేను కొన్ని ప్రశ్నలు అడగాలనుకుంటున్నాను, వాటికి సమాధానం చెప్తావా అంటే సరే సార్ తప్పకుండా అని ఇక కళ్యాణ్ సమాధానం చెప్పడంతో, నువ్వు సోల్జర్గా పనిచేసినప్పుడు ఓపిగ్గా ఉండేవాడివా, లేదంటే కోపం వచ్చేటప్పుడు అక్కడ వస్తువులన్నిటినీ పగలగొట్టడం, కాళ్లతో తన్నటం చేసేవాడివా అని అడిగితే, లేదు సార్ నేను కొంచెం కోపం ఎక్కువయ్యి అలా చేశానంటే ఇన్ని సీజన్స్లో ఏ ఒక్కరూ కూడా ఎప్పుడూ biggboss ప్రాపర్టీని డ్యామేజ్ చేయడం కానీ, biggboss ప్రాపర్టీని కాళ్లతో తన్ని కించపరచడం కానీ ఇలాంటివి ఎప్పుడు చేయలేదు. కానీ డీమన్ రీతుతో నువ్వు ఫైట్ చేస్తున్నప్పుడు కోపాన్ని తట్టుకోలేక biggboss ప్రాపర్టీని కాళ్లతో తన్నటం, వాటిని పక్కకి నెట్టేయటం చేశావు, ఇది తప్ప కాదా అని అడిగితే, కోపంలో అలా చేశానే కానీ నా ఇంటెన్షన్ అక్కడ సామాన్లను పగలగొట్టాలని కాదు సార్ అంటూ ఇక నాగార్జున గారికి చెప్పడంతో, ఏది ఏమైనా సరే మనం చేసే ఏ వృత్తిలో అయినా సరే ఓపిక అన్నది కంపల్సరీ అని నీకు తెలుసా లేదా? సోల్జర్గా దేశాన్ని రక్షించడం కోసం వెళ్ళావు, అక్కడ నీకు ఎంత ఓపిక ఉండాల్సి వస్తుంది అక్కడ ఉండే సిచ్యువేషన్స్ బట్టి అంటూ ఇక నాగార్జున గారు ప్రశ్నించడంతో ఇక కళ్యాణ్ దగ్గర సమాధానం లేకపోయింది. అయితే నువ్వు కొన్ని మాటల్ని చాలా గట్టిగానే విసిరేశావు, ఆడియన్స్ వాటిని వినకూడదు అని biggboss టీం వాటికి బీఫ్ కూడా వేయాల్సి వచ్చింది. అంత దారుణమైన మాటలు ఓ రియాలిటీ షోలో ఎలా మాట్లాడాలనిపించింది కళ్యాణ్ అంటూ ఇక నాగార్జున గారు అనడంతో, సరే ఆగు నీకు వీడియో ప్లే చేసి చూపిస్తాను, నువ్వేం మాట్లాడావు అన్నది నీకైనా ఒక క్లారిటీ వస్తుంది అంటూ రీతు దగ్గర ఇక్కడ పవన్ కళ్యాణ్ ఏదైతే మాట్లాడాడో వీడియో ప్లే చేసి చూపించేసరికి పవన్కి రెండు కళ్ళు తెరిచాయనే చెప్పాలి కళ్యాణ్కు. అయితే కళ్యాణ్, పవన్ కళ్యాణ్ అలానే నువ్వు ఇద్దరు కూడా గొడవ పడుతూ ఉంటే ఆ గొడవను సర్ది మరిగించుకోవడానికి ప్రయత్నించాలే కానీ బూతులు మాట్లాడుతూ కోపాల్లో మెడలు పట్టుకుంటూ ఇవన్నీ ఎంతవరకు కరెక్ట్ అంటూ పవన్ కళ్యాణ్కు అలానే డీమన్ పవన్కు ఇద్దరికి కూడా నాగార్జున గారు కలిపి కోటింగ్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. అయితే ఇందులో భాగంగానే ఇద్దరికి ఎల్లో కార్డ్స్ కూడా డిక్లేర్ చేశారట కింగ్ నాగార్జున గారు. హోస్ట్ నాగార్జున గారు ఈ వారం జరిగిన ప్రతి రచ్చకి కూడా వీడియోస్ ప్లే చేసి కంటెస్టెంట్స్కు చుక్కలు చూపించడానికి సిద్ధమైనట్టుగా తెలుస్తుంది. ఇకపోతే హౌస్లో కళ్యాణ్ నువ్వు ఆట చాలా బాగా ఆడావు, కెప్టెన్ అయినందుకు కూడా చాలా హ్యాపీగానే ఉంది, కానీ నీ క్యాప్టెన్సీని నేను రద్దు చేస్తున్నాను. ఎందుకంటే ఇలాంటి వ్యక్తి, ఇలా మాట్లాడే ఒక వ్యక్తి కెప్టెన్గా ఇంటి బాధ్యతలను సక్రమంగా నిర్వర్తిస్తాడని నాకు అనిపించట్లేదు, అందుకని నీ దగ్గర నుంచి క్యాప్టెన్సీని వెనక్కి లాక్కుంటున్నానంటూ హోస్ట్ నాగార్జున గారు తెలియజేశారట. మరి హోస్ట్ నాగార్జున గారి మాటలపై మీ ఫీలింగ్ ఏంటి అన్నది కామెంట్స్లో చెప్పండి.